5 సంవత్సరముల వరకు తల్లి శిక్షణ. తల్లి బాలబాలికలకు ఉత్తమ శిక్షణను వసంగవలయును. అందువలన సంతానము సభ్యత కలది అయి తమ ఏ అవయవముతోనూ కుచేష్ట లొనరింపకుండునట్లు చూడవలయును. పిల్లలు మాటలాడతొడిగినప్పుడు తల్లి వారి యొక్క జిహ్వ కోమలమై స్పష్టముగా ఉచ్చారణ చేయదగినట్లు ఉపాయమునర్పవలయును. ప దీని ఉత్పత్తి స్థానము ఓష్టము, ప్రయత్నము స్పృష్టము. కావున రెండు పెదవులు కలిపి పలుకవలయును. ఇట్లే ఆయా వర్ణముల స్థాన ప్రయత్నముల తెలుసుకొని వానిని స్పష్టముగా ఉచ్చరించునట్లు, హ్రస్వ దీర్ఘ ప్లుతములు పలుకునట్లు తల్లి యత్నింపవలయును. స్వరము మధురముగా గంభీరముగా సుందరముగా ఉండునట్లును, అక్షరములు మాత్రము వాక్యములు సంధి అవసానము అన్నియు భిన్న భిన్నముగా తెలియనట్లు ఉచ్చరింపవలయును. సంతానము కొంచెం మాటలాడ తెలుసుకొన ఆరంభించినప్పుడు వారి వాణి సుందరముగా ఉండునట్లును, చిన్నలు పెద్దలు మాన్యులు తల్లిదండ్రులు రాజు విద్వాంసుడు మున్నగు వారితో భాషించు విధము, వర్తించు విధము, వారి దగ్గర కూర్చుండు విధానము మున్నగు విషయములు వారికి తల్లి నేర్పవలయును. చూడండి, తల్లి ఎన్ని బాధ్యతలు తీసుకోవాలనో చూడండి. పిల్లలకు ఇవన్నీ తల్లి నేర్పాల. 5 సంవత్సరాల వరకు పిల్లలు ఎలా పెంచుకోవాలి, వాళ్ళ పిల్లలు ఎలా మాట్లాడాలి, తల్లి అలాగే బయటికి పోయినప్పుడు వారు ఎవరి దగ్గర ఎట్లా నడుచుకోవాలి అనే విషయాలన్నీ తల్లి నేర్పవలేను. అందువలన ఎక్కడనూ వారు అయోగ్యముగా వ్యవహరింపక అంతటా ప్రతిష్టను పొందెదరు. సంతానము జితేంద్రియత, విద్య, ప్రేమ, సత్సంగమున రుచి కలిగి ఉండునట్లు యత్నింపవలయను. చూడండి, సంతానానికి ఆ తల్లి దేని మీద రుచి కలిగేటట్టుగా వారిని ప్రేరేపించాలంటే వాళ్లకు జితేంద్రియత మీద రుచి కలిగేటట్టుగా, విద్య మీద ప్రేమ కలిగేటట్టుగా, అలాగే సత్సంగమంలో రుచి కలిగి ఉండేటట్టుగా ప్రయత్నించాలి తల్లి. అంటే పిల్లలను ఇటువంటి కార్యక్రమాలను ప్రేరణ చేస్తుండాల తల్లి. అంతేగాని ఆ సినిమాలో పాటలు వస్తున్నాయి డ్యాన్స్ చేయండి, ఎగరండి, లేకపోతే ఆ పాటకు డ్యాన్స్ అయ్యి ఈ పాటకు డ్యాన్స్ అయ్యి అని తల్లి ఇట్లాంటివి నేర్పగొద్దు. తర్వాత వ్యర్థ చేష్టలు, రోదనము, హాస్యము, కలహము, హర్షశోకములు, కొండొక పదార్థములో లోలుపత, ఈర్ష్య, ద్వేషములు మున్నగునవి చేయకుండునట్లు చూడవలేను. ఆ పిల్లలలో ఇటువంటి కుచేష్టలు అన్నీ లేకుండా తల్లి చూసుకోవాలి, వాళ్ళకు రాకుండా. అలాగే ఉపస్థేంద్రియమును స్పృశించుట, మర్దనము చేయుట వలన వీర్యక్షీణత, నపుంసకత ఏర్పడును. కావున చేతిలో దుర్గంధము కలుగును. కావున దానిని స్పృశింపరాదు.
సంతానము ఎల్లప్పుడూ సత్యము చెప్పుట, శౌర్యము ధైర్యములు కలిగి ప్రసన్నవదునునై ఉండునట్లు తల్లి యత్నింపవలయును. అలాగే బాలబాలికలు 5 సంవత్సరాల వారైనప్పుడు తల్లిదండ్రులు వారిచే అక్షరములను అభ్యసింపచేయవలయును, అంటే అక్షరాభ్యాసం. అన్య దేశీయ భాషల అక్షరములు కూడా నేర్పవలయును. తదుపరి మంచి శిక్షణ, విద్య, అలాగే ధర్మము, పరమేశ్వరుడు, తల్లిదండ్రులు, ఆచార్యుడు, విద్వాంసులు, అతిథులు, రాజు, ప్రజలు, కుటుంబము, బంధువులు, తోబుట్టువులు, భృత్యులు మున్నగు వారి ఎడ ప్రవర్తించే విధము నేర్పవలయును. చూడండి, కుటుంబంలోనే తల్లిదండ్రులు ఇవన్నీ పిల్లలకు నేర్పాలా. వాళ్ళు ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలా, ఏ విధంగా మసులుకోవాలా, అవన్నీ ఇంట్లో నేర్పాలా. మీరు తల్లిదండ్రులు ఏమి నేర్పరు, ఊరికే వాళ్ళకు డ్యాన్సులు నేర్పించేది, సెల్ ఫోన్ ఇచ్చేది, ఇవే నేర్పేది. అందుకే పిల్లలందరూ కొద్ది వయసు వస్తూనే మాట వినకుండా చెడిపోయేది. కాబట్టి ముందు మీ కర్తవ్యాలు, తల్లిదండ్రుల యొక్క కర్తవ్యాలు శాస్త్రం ఏం చెప్తుంది, ఋషులు ఏం చెప్తున్నారో అవి పిల్లలకు నేర్పాల. మీరు బేసిక్ ఇవి, ఈ బేసిక్ ఫండమెంటల్ మీరు ఇంట్లో మీరు చేయవలసిన పని చేయకుండా పిల్లలు మాకు అన్నం పెట్టలే, మమ్మల్ని చూసుకోలే అని అంటే మీరు నేర్పిస్తే కదా ముందు వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకునేది. కాబట్టి ఈ విధంగా నేర్పవలెను. ఈ విషయములకు సంబంధించినటువంటి మంత్రములను, శ్లోకములను, సూత్రములను, గద్య పద్యములను అర్థసహితముగా కంఠస్థము చేయింపవలెను. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చేయించవలసినటువంటి బాధ్యతలు మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో రాశాడు. కాబట్టి తల్లిదండ్రులుగా మీ మీద ఇంత బాధ్యత ఉంది, ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. ఇవన్నీ కూడా మీ పిల్లలకు నేర్పండి. ఏంటివి? శ్లోకాలు కూడా కంఠస్థం చేయించాలి ఇంట్లో. ముందు మీరు నేర్చుకోవాలి, నేర్చుకొని మీ పిల్లలకు నేర్పాలి. అందువలన సంతానము ఏ ధూర్తుని దురుపదేశము చేతను వంచింపబడదు. మీరు ఇంట్లోనే ఈ విధంగా మీ సంతానానికి ఇవన్నీ నేర్పి మీరు తయారు చేస్తే వాళ్ళు బయటికి పోయిన తర్వాత ఎక్కడ కూడా ఏ ధూర్తుడు అంటే ఎవని చేత మోసగింపబడరు. వాళ్ళకు తెలివితేటలు బాగా పెరుగుతాయి. వాళ్ళు గమనిస్తారు, వీడు మూర్ఖుడు, వీడు మోసగాడు అని వాని చేత మోసగింపబడరు, వంచింపబడరు. విద్యకు ధర్మమునకు విరుద్ధముగా భ్రాంతిజాలమున పడవేయు వ్యవహారములను గురించి ఉపదేశింపవలయును. చూడండి, ఈ విధంగా అలాగే మీ వాళ్ళ పిల్లలకు మీరు ఏం నేర్పాలా? విద్య ధర్మము దానికి విరుద్ధంగా ఏదైనా భ్రాంతిజాలంలో పడేసేటటువంటి వ్యవహారాలు మాత్రం వారికి ఉపదేశించకూడదు.
అలాగే అటువంటి పడవేయు వ్యవహారముల గురించి కూడా ఉపదేశింప, అంటే లోకంలో బయటికి పోతే ఇట్లాంటివి మోసాలైనటువంటి వేదమునకు అలాగే ఈ యొక్క ధర్మమునకు విరుద్ధమైనటివి ఉన్నాయి. ఏది జ్యోతిష శాస్త్రం అని చెప్పి రకరకాలు చేయి చూసేటివి, ఇటువంటివన్నీ మోసగింపబడేటివి. అట్లాంటివి కూడా మనం ఉపదేశం చేయాలి. ఇట్లాంటివి మీరు వీటి జోలికి పోవద్దు, ఇది ధర్మానికి విరుద్ధము అని వాళ్ళకు ఉపదేశం చేయాలి తల్లిదండ్రులు. అందువలన వారికి ఏం కలుగుతుంది? భూత ప్రేతాది మిథ్యా విషయముల యందు విశ్వాసం కలగదు. అంటే చిన్నపిల్లప్పుడే వాళ్ళకు దయ్యాలు కానీ భూతాలు కానీ లేవు అని మీరు ఉపదేశం చేయాలి. అవన్నీ కూడా బయట మోసగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయ్యాలు ఉన్నాయి, మీకు దయ్యాలు పట్టాయి, భూతాలు ఉన్నాయి అని చెప్పి మోసగిస్తారు. కాబట్టి వాటి జోలికి మీరు పోకూడదు అని పిల్లలకు మీరు ఉపదేశం చేస్తే వాళ్ళు ఏమవుతారు? అటువంటి విషయాలలో వాళ్ళకు విశ్వాసం ఉండదు. మీరు మీ పిల్లలకు ఒకరే బయటికి పోతే దయ్యం వస్తుంది, రాత్రి బయటికి పోకు, దయ్యాలు ఉన్నాయని చెప్పి మీరు నేర్పిస్తే వాళ్ళు బయట తర్వాత కూడా వాళ్ళకు నిజంగా దయ్యాలు ఉన్నాయేమో అని విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా 5 సంవత్సరముల వరకు తల్లి దగ్గర శిక్షణ ఉండాలి. తల్లి దగ్గరనే 5 సంవత్సరముల తర్వాత తండ్రి ఏమనుకమ్మడి పంపించాలి. ఓం తత్సత్.